హాయ్ అండి, మనం ఈరోజు రణపాల మొక్క గురించి తెలుసుకుందాం. ఇది ఎక్కడ పడితే అక్కడ విరివిగా పెరుగుతుంది. రణపాల మొక్క కింద ఆకు వేస్తే చాలు, ఆకు ద్వారా కూడా మనకి చెట్టు తొందరగా వస్తుంది. మొక్కే తేవాలి ప్రత్యేకంగానే ఏం లేదు ఈ రణపాల చెట్టుకి. ముఖ్యంగా ఇది రక్త విరోచనలను తగ్గిస్తుంది. రణపాల చెట్టు థైరాయిడ్ని, కామెర్లని, కిడ్నీలో రాళ్ళ సమస్యను తగ్గిస్తుంది. రక్త విరోచనాలు తగ్గడానికి దీన్ని ఒక 3 గ్రాముల ఆకు రసాన్ని తీసుకొని గ్రామున్నర నెయ్యి తీసుకొని రెండు కలిపి మిక్స్ చేసుకొని ఉదయం పడి గడుపున తీసుకోవాలి. అలాగే సాయంత్రం తీసుకోవాలి. ఈ విధంగా చేస్తే రక్త విరోచనాలు కూడా తొందరగా తగ్గుతాయి. కామెర్లు కూడా ఈ రసం తాగితే రక్త శుద్ధి చేస్తుంది. కామెర్లకు కూడా ఇది తక్కువ అవుతుంది. ఈ రసాన్ని తాగితే మనకి రక్తశుద్ధి కూడా జరుగుతుంది. ఈ ఆకు రసాన్ని పడిగడుపున తీసుకోవాలి. అలాగే దీన్ని టీ కూడా తయారు చేస్తారు. 4-5 ఆకులు వేసుకొని ఒక గ్లాసున్నర నీరు పోసి మనం గ్లాస్ వరకు వచ్చేటట్టు చేసుకొని ఈ నీళ్ళు టిఫిన్ కంటే ముందు తాగాలి. తాగిన తర్వాత అలా తాగలేము అనుకున్న వాళ్ళు 4-5 ఆకులు నమిలినా పర్వాలేదు. అలా చేసినా మనకి రక్తశుద్ధి అవుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది స్త్రీలలో వచ్చే కొన్ని సమస్యలను కూడా తగ్గిస్తుంది. స్త్రీలకి యోనిలో దురద వస్తుంది కొంతమందికి. అలాంటి వాళ్ళు దీన్ని యోని సమస్య ఉన్నవాళ్ళు, ఇన్ఫెక్షన్ ఉన్నవాళ్ళు దీని రసాన్ని తీసుకొని తాగాలి. రోజు పడిగడుపున తేనెతో కలిపి ఈ రసాన్ని తీసుకొని తాగితే తొందరగా ఈ సమస్య తగ్గుముఖం పడుతుంది. ఎన్నో ఆరోగ్య సూచనలు ఉన్న ఈ రణపాల మొక్క చాలా దివ్య ఔషధం అని కూడా చెప్పవచ్చు. చిన్నపిల్లలకి దగ్గు, జలుబు అలాంటివి కూడా దీని రసాన్ని తాపితే తొందరగా తక్కువ అవుతుంది. కొంతమంది చెవు పోట్లు వేస్తే కూడా ఈ రసాన్ని 2 చుక్కలు వేసుకుంటారు, అలా కూడా తక్కువ అవుతుంది. తలనొప్పి లేచినా మనకి వెనుక నడుము నొప్పి లేచినా ఈ రసాన్ని కొంచెం వెన్నుపూస ఎమ్మటి తల ఎమ్మటి పూసుకుంటే తొందరగా తలనొప్పి తగ్గుతుంది, వెన్నుపూస నొప్పి తగ్గుతుంది. అడిగడుపున ఈ ఆకు నమిలితే, ఆకు రసాన్ని తీసుకున్న రక్తశుద్ధి మాత్రం తొందరగా మెరుగుపడుతుంది. చర్మ సమస్యలు కూడా మంచిగా నయమవుతాయి. ఎలర్జీ ఉన్న ఈ రసాన్ని రాసుకోవచ్చు. కొవ్వు గడ్డలను కానీ, కొంతమందికి వేడి గడ్డలు కురుపులు అవుతాయి, అందులో అలాంటి వాళ్ళు ఈ రసాన్ని తీసి ఆ గడ్డలపై రాసుకున్న త్వరగా మానిపోతుంది.
దీన్ని 4-5 ఆకులు రెమ్మలను ఒక గ్లాస్ నీళ్ళలో మరిగించి రోజు నిమ్మరసం వేసి తాగితే మనకి రక్తం బాగా శుద్ధి అవుతుంది, మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ రణపాల మొక్కలో చాలా దివ్య ఔషధాలు ఉన్నాయి. చాలామంది అనుకుంటారు కిడ్నీలో రాళ్ళు వస్తే మాత్రమే ఈ ఆకు నములుతారు అని అనుకుంటారు. అది కాదు, ఇది సర్వరోగ నిరోధిని. కిడ్నీలో రాళ్ళు వచ్చిన వాళ్ళు ఈ ఆకుని 3 సార్లు 3 పూటలు తిని నమిలితే కిడ్నీలో రాళ్ళను కూడా పిండి పిండిగా చేసి మన మూత్ర విసర్జన ద్వారా రాళ్ళను బయటికి తరిమి కొడుతుంది. ఈ రణపాల మొక్క ఒక ఆకు వేసిన చెట్టు వస్తుంది. ఈ రణపాల ఆకుని రసం తీసుకున్నా పర్లేదు, ఆకుల నమిలినా పర్లేదు. కొందరు రసం రూపంలో తీసుకొని కొంచెం తేనె కలుపుకుంటే బాగుంటుంది. కొంతమంది ఆకులు డైరెక్ట్గా నమలలేరు కాబట్టి కొంచెం 2 స్పూన్లంత రసం తీసుకొని దానికి ఒక స్పూన్ అంత తేనె కలుపుకొని రోజు పడిగడుపున తాగితే చర్మ సమస్యలు ఏవి ఉన్నా తొందరగా తగ్గుతాయి. అలాగే రక్తశుద్ధి కూడా బాగా జరుగుతుంది. కొందరు టీకి బదులు రోజు చాయ్కి బదులు టీ లాగా ఈ రసాన్ని 4-5 రెక్కలు నుంచి రసాన్ని తీసుకొని నిమ్మరసం కలుపుకొని మంచిగా గోరువెచ్చగా తాగుతుంటారు. అలా తాగితే ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది, రక్తశుద్ధి బాగా పనిచేస్తుంది, థైరాయిడ్ సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి, డయాబెటిస్ సమస్యలకు కూడా ఇది చాలా చక్కటి ఔషధం అని చెప్పుకోవచ్చు. రోజు పడిగడుపున దీని రసం తాగుతూ ఉంటే మనకి చర్మ సమస్యలు కూడా చాలా తక్కువవుతాయి చాలా వరకు. ఈ రణపాల మొక్కను తినడమే కాకుండా కొంతమంది కూర లాగా పచ్చడిలాగా చింతపండు లాగా పల్లీలు వేసి పచ్చడిలాగా చేసుకుంటారు దీన్ని. ఇది ఎందుకంటే చింతపండు లాగా పుల్లగా ఉంటుంది కదా, దీంట్లో పచ్చడి కూడా చేసుకుంటారు కొంతమంది. పచ్చడి రూపంలో కూడా దీన్ని తీసుకుంటారు. ఎవరికి ఎలా అవకాశం ఉంటే అలా ఈ మొక్కను మనం తీసుకోవచ్చు. కొంతమంది ఏమో డైరెక్ట్ నములుతారు, కొంతమంది ఏమో రసం రూపంలో తీసుకుంటారు. ఇలా ఎవరికి ఏ విధంగా.